మనకి అని పరమాద్భుతమైనటువంటి ఉపాఖ్యానం ఎక్కడైనా మార్కండేయ ప్రతిష్ఠితమైనటువంటి శివలింగం కనబడితే తప్పకుండా ఆగి నమస్కారం చేయాలి ఇప్పటికీ మనకి ద్రవిడ దేశంలో పూర్తి ఉత్సవాలన్నీ కూడా అక్కడే జరుగుతూ ఉంటాయి ఆ అక్కడ అమ్మవారి పేరు అభిరామి బయటకే ఉంటుంది దేవాలయం లోపల పరమేశ్వరుడు ఉంటాడు ఆయన అక్కడ ఒక తీగ ఒకటి పెరిగి ఉంటుంది ఎంత ఆశ్చర్యం అంటే దాని మొదలు ఎక్కడుందో ఎవరికి తెలియదు ఇప్పుడో మహర్షి వచ్చి అభిషేకం చేస్తున్నప్పుడు ఆయన కమండలంలోంచి కింద జాజి తీగ అది భూమిలో ఎక్కడో ఉంటుంది దాని మీద అగ్నిగుండాలు పెట్టి షష్టి పూర్తి చేస్తారు ఆ జాజితీగ ఎట్లించి వెళ్ళిందో తెలియదు ఆ పక్కన ఉన్నటువంటి దేవాలయానికి సంబంధించినటువంటి భవనం మీద పాకి ఉంటుంది దాని మొదలు తెలియదు విచిత్రం ఏమిటంటే మూడు వందల అరవై ఐదు రోజులు పువ్వు పూస్తుంది ఒక రోజుకి ఒక్క పువ్వు జాజి పువ్వు పూస్తుంది నేను ఒక రోజు ఆ దేవాలయానికి వెళ్ళినప్పుడు నాతో పాటు కాంచీపురం నుంచి ఒక ఆయన వచ్చారు ఇవాళ పూసిన జాజి పువ్వు చూపిస్తారా అని అడిగాను నేను ఇవాళే మాకు పువ్వు కనపడలేదండి అన్నారు నేను తెల్లబోయాను ఆయన అదేమిటి పువ్వు పూయకపోవడం ఏమిటి అని పక్కన భవనం ఎక్కి వెతికితే జాజి తీగి పువ్వు పూసి ఉంది ఆయన తన చేతులతో కోసి తెచ్చి నాకు ఇస్తే నేను పరమశివుడికి సమర్పించుకున్నాను ఆ పువ్వు ఓహో ఈశ్వరా ఇవాళ నా చేతులతో ఇవ్వాలని పువ్వు దాచావా అనుకున్నాను కాబట్టి ప్రతిరోజు జాజితీయ పువ్వు పూస్తుంది అమృత ఘటేశ్వరుడు అంటారు ఆ క్షేత్రంలోనే మనం ప్రత్యేకంగా అడిగితే చూపిస్తారు లేకపోతే కనపడదు వస్త్రం తీసి చూపిస్తేనే కనపడుతుంది యమధర్మరాజు గారి యొక్క పాశం యమధర్మరాజు గారు పరమశివుడు కాలిత్తి తన్నినటువంటి ఘట్టంతో శివలింగం వెలిసి ఉంటుంది అక్కడ అక్కడే మార్కండేయ ఉపాఖ్యానం జరిగింది అంటారు మార్కండేయుడు మహానుభావుడు కారణజన్ముడు వారి తండ్రి గారు మృకండు మహర్షి ఆయన భార్య పేరు మరుద్వతి ఆ దంపతులు గృహస్థాశ్రమాన్ని ఎంతగా పండించుకున్నటువంటి వాళ్ళు అంటే అత్తమామల్ని దైవంలా సేవ చేసేది ఆ మరుద్వతి ఇంటికొచ్చినటువంటి అతిథులందరికీ కూడా అన్నం పెట్టి కడుపు నింపి వచ్చినటువంటి అతిథి విష్ణు స్వరూపమే అన్న భావనతో అంత మర్యాదతో ప్రవర్తిస్తుండేది మృకండు మహర్షి మహానుభావుడు గొప్ప శివభక్తి తత్పరుడు ఆయన తన తపశ్శక్తితో తనకున్నటువంటి యోగ విద్యతో ఒకనాడు బ్రహ్మలోకానికి వెళ్ళాడు ఒకనాడమ్ముని బంగరంపు బంగరంపు చెలువందప్పొందు పైతామహ ప్రకటారామము చేరి బ్రహ్మచ బ్రహ్మసభ చేరంబోవగా ఆ అకలంక స్థితి అకలంక స్థితియున్న మృకండుముని నపత్యం పట్గా దౌవారికుల్ ఆ విభమము లేదనంచు పలకన్ శ్రేష్ఠుడు అవ్వవితోన్ అంటారు ఆయన బ్రహ్మలోకానికి వెళ్ళి బ్రహ్మగారి సభ తీర్చి ఉన్నాడు అని తెలిసి బ్రహ్మ సభలోకి వెడదామని అడుగు పెట్టబోయాడు కానీ అడుగు పెట్టలేకపోయాడు ఒక్కొక్క చోట దివ్యమైనటువంటి శక్తి అలాగే అలా ఉంటుంది ఇవాళ ఉదయం నేను సుంగిళ్ళ అన్న క్షేత్రానికి ఆ తల్లి పంపిస్తే నరసింహస్వామి వారి దర్శనానికి వెళ్ళాను ఆ క్షేత్రం ఎంత గొప్పదంటే ఆ స్వామిని దర్శించడానికి స్నానం చేసి తగిన సౌఖ్యంతో వెళ్ళకపోతే అసలు ఆ క్షేత్రానికి వెళ్ళేటటువంటి దారి ఎటో వెళ్ళిపోతారు దారి కనపడదు ఒకవేళ ఎవరైనా వెళ్ళినా కూడా రాజద్వారం దాటి లోపలికి రాలేరు అలా జరిగిన సందర్భం ఏమైనా ఉందా అని అడిగారు మా గోపాలకృష్ణ గారు అడిగితే అర్చక స్వామి చెప్పాడు ఒకప్పుడు ఇక్కడికి వచ్చిన వ్యక్తి పూజ చేసుకుంటూ మధ్యలో శరీర శోధన కొరకు శరీర శోధన అంటే మూత్ర విసర్జన కొరకు బయటికి వెళ్లి మూత్ర విసర్జన చేసి పాదములు కడుక్కోకుండా మళ్ళీ దేవాలయంలోకి రాబోయాడు ప్రధాన ద్వారం దగ్గరికి వచ్చేటప్పటికి వెనక్కి విరుచుకు పడిపోయాడు అప్పుడు ఆయన్ని లేపి నీళ్లు కొట్టి ఏమైందంటే మూత్ర విసర్జన చేసి కాళ్లు కడుక్కోకుండా గుళ్ళోకి రాబోయాను కానీ వెళ్ళలేకపోయాను వెనక్కి పడిపోయానంటే మళ్ళీ కాళ్ళు కడుక్కుని లోపలికి వెళ్ళాడు వెళ్ళనిచ్చాడు అంతరాలయంలోకి అర్చకులు కూడా శౌచంతో ఉండకపోతే వెనక్కి పంపించేస్తాడు ఒక్కొక్క క్షేత్రానికి అంత దివ్యమైనటువంటి శక్తి ఉంటుంది బ్రహ్మసభలోకి అడుగు అడుగు పెట్టబోయాడు మహానుభావుడైనటువంటి మృకండు మహర్షి కానీ పెట్టలేకపోయాడు ఎందుకు పెట్టలేకపోయానని ఆలోచించాడు అపత్యం బట్గా ఓహో నాకు సంతానం లేదు సంతానం లేనటువంటి వారికి బ్రహ్మ సభలో ప్రవేశించేటటువంటి అర్హత ఉండదు అందుకే వివాహం చేసుకుని సంతానాన్ని కని తీరాలి కొంతమంది మెట్టమేదాంతం మాట్లాడుతూ మాట్లాడుతుంటారు నాకు వైరాగ్యం వచ్చేసిందండి మేము ఇంకా పెళ్లి చేసుకోవద్దు అనుకుంటున్నాం అలా బ్రహ్మచర్యంతో ఉండకూడదు నీకంత వైరాగ్యం ఉంటే సన్యాసం తీసుకోవాలి అసలు బ్రహ్మచర్యం నుంచి సన్యాసం మంచిది కాదు ఎవరో కొన్ని కోట్ల మందిలో ఎవరికో దక్కుతుందో అటువంటి వైరాగ్యం తప్ప అందరికీ అది కుదిరి విషయం కాదు లేదా గృహస్థాశ్రమం స్వీకరించి సంతానాన్ని కనాలి అంతేకాని సంతానం కలకుండా నేను బ్రహ్మచారిగా ఉంటానండి అన్న మాట అనకూడదు అలా ఎవడైనా చేస్తే వాణ్ణి కన్నటువంటి తల్లిదండ్రుల్ని ఏడు తరాల వాళ్ళని చెట్లకి తిరగేసి కట్టేస్తారు మహాభారతం ఆది పర్వంలోనే మనకి అటువంటి ఆఖ్యానం ఒకటి కనపడుతుంది అందుకే ఆశ్రమ నియమం అంటే ఆశ్రమ నియమమే నాకు చాలా భక్తి అండి నాకు చాలా వైరాగ్యం అండి నేను పెళ్లి చేసుకోనండి అనకూడదు అంత భక్తున్న భక్తులున్న స్వామి వారు చేసుకోలేదా స్వామి దీక్షితారు వారు చేసుకోలేదా శ్యామశాస్త్రి గారు చేసుకోలేదా అన్నమయ్య చేసుకోలేదా ఋషులందరూ చేసుకోలేదా నువ్వు ఒక్కడికే పెద్ద రెండు మాటలు పుట్టావా నీకొక్కడికి అంత వైరాగ్యం ఉందా అక్కర్లేని మెట్ట వేదాంతం మాటలు మాట్లాడకూడదు అప్పుడప్పుడు నాకు కొంతమంది ఫోన్ చేస్తారు మీ ఉపన్యాసాలు విన్నామంటే మాకు వైరాగ్యం వచ్చేసింది ఆ పెళ్లి చేసుకో అనుకుంటున్నాను దానికి నేను కారణమైతే ఇంతకన్నా ప్రారంభం ఇంకోట్లేదు ఆ నెపన్న నా మీదకి నెట్టకు పెళ్లి చేసుకో అని కాబట్టి పెళ్లి చేసుకు తీరాలి అంత వైరాగ్యం పడిపోతే ఎవరో ఆదిశంకరులు చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి అటువంటి వారికి అసలు బ్రహ్మచర్యాశ్రమంలోనే అంత వైరాగ్యం వస్తుంది వారు సన్యసిస్తారు అంతేగాని పైకి బట్ట రంగోటి మార్చుకున్నంత మాత్రాన వచ్చే ప్రయోజనం ఏమిటి లోపల ఏది మారకుండా కాబట్టి అలా ఇంకా సంతానాన్ని కనలేదు కాబట్టి బిడ్డలు పుట్టలేదు కాబట్టి ఆ మృకంఠు మహర్షి బ్రహ్మస బ్రహ్మగారి సభలోకి అడుగు పెడదామన్నా పెట్టలేకపోయాడు ద్వారపాలకులను అడిగాడు వాళ్ళన్నారు అన్నారు సంతానం లేని వాళ్ళు బ్రహ్మ సభలోకి ప్రవేశించలేరు అందుకని మేము చెయ్యగలిగింది లేదు వెనక్కి వెళ్ళిపోమ్మన్నారు ఆయన చాలా బాధతో తిరిగి వచ్చేసాడు ఆయన తిరిగి వచ్చే లోపల కొంతమంది ఋషుల పత్ములు ఆ రోజున మరుద్ధతి ఆశ్రమానికి వచ్చారు అతిథి వచ్చినటువంటి వాడు అందులో అంతటి శక్తి సంపన్నుడైనటువంటి అతిథి లభించడమే అదృష్టం అటువంటి అతిథికి అన్నం పెట్టడం అంటే అంత తేలికైన విషయం అనుకోకూడదు కొన్ని జన్మ జన్మల పాటు వంశాన్ని కాపాడేస్తుంది ఒక్కొక్క మహాపురుషుడికి అన్నం వడ్డించినటువంటి పుణ్యం అది ఏమంత తేలికగా లభించదు గృహస్థాశ్రమంలో ఉన్న వాళ్ళు తరించిపోయేది ఎప్పుడంటే అటువంటి మహాపురుషులకు అన్నం వడ్డించడం చేతనే యజ్ఞం చేయడంలో హవిస్సును అందించినంత ఫలితం అంటే వాడు అన్నం కోసం అన్నం తిండవు లోపల అగ్నిహోత్రాన్ని చల్లార్చడానికి అని అన్నం తింటాడు పరిశేచనం చేసి ఐదు మాటలు హవిస్సు ఇచ్చి తింటాడు అందుకని ఆయన యజ్ఞం చేసినట్లు అవుతుంది కాబట్టి అటువంటి అందరూ వచ్చారు మరుద్ధతి వాళ్ళని కూర్చోబెట్టి గబగబా వంట చేసి భోజనం పెట్టింది వాళ్ళు అన్నారు అమ్మాని పిల్లండి భోజనానికి పిలు వాడితో కలిసి భోజనం చేస్తా ఉన్నారు యజమాని తినకూడదు ఎవరైనా మహాత్ములు ఇంటికి వచ్చినప్పుడు వారితో కలిసి యజమాని అన్నం తినకూడదు ఆ వచ్చిన వారు తిని వెళ్ళిపోయిన తర్వాత తక్ శేషాన్ని తినాలి అలాగే పిల్లలు ఉంటే మాత్రం ఇంటికి భోజనానికి వచ్చిన వాళ్ళు మీ మీ ఉంటే భోజనానికి కూర్చోపెట్టండి అంటారు ఆ పిల్లలతో కలిసి తినాలి తిని కాళ్ళు కడుక్కోవాలి ఏ ఇంట తిని పెద్దలు కాళ్ళు కడుక్కున్నారో ఆ ఇల్లు వృద్ధిలోకి వస్తుంది అందుకే అడుగుతారు ఈ ఇంట ఎవరు కాళ్ళు కడిగారు ఇంత ఐశ్వర్యం వచ్చింది అంటారు ఒక్కొక్క మహాత్ముడు వచ్చి కాళ్ళు కడిగిన వేళ అంత ఐశ్వర్యం వస్తుంది అది కాళ్ళు కడగడం అన్న మాటకు అర్థం ఏమిటంటే ఆయన కాళ్ళు మనం కడగడం కాదు ఆయనకి భూత తృప్తి కలిగింది ఆయనకి ఏదో కాసి కాస్త అన్నం పెట్టారు ఆ వేళకి అన్నం తిన్నాడు ఆయన అన్నం తిన్నాడు కాబట్టి కాళ్ళు కడుక్కున్నాడు ఆయన అన్నం తిని కాళ్ళు కడుక్కున్నాడంటే ఆయన ఆకలి తిరిగి తృప్తి పొందాడు ఆయన తృప్తికి పరమేశ్వరుడు ఎంత సంతోషపడిపోతాడు రే నన్ను నమ్ముకున్న వాడికి వేళ పట్టున ఇంత అన్నం పెట్టావురా కాళ్ళు కడుక్కున్నాడు రా సంతోషంగా కూర్చున్నాడు రా ఇచ్చేస్తున్నాడు నీకు మహదైశ్వర్యం అంటాడు ఎటువంటి కోరికైనా తీరుస్తాడు అందుకే మీ ఇంట్లో ఎవరైనా అన్నం తిన్నారా అని అడగరు మీ ఇంట్లో ఎవరైనా కాళ్ళు కడుక్కున్నారా అని అడుగుతారు పెద్దలైన వారి ఇంటికి వస్తే అందుకే ముందు కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళు ఇస్తారు అన్నం తినగానే కాళ్ళు కడుక్కోవడానికి చూటు చూపిస్తారు కాళ్ళు కడుక్కోవాలి కాబట్టి ఆ వచ్చినటువంటి వాళ్ళు కూర్చుని ఏదమ్మా నీ కుమారుణ్య పిలు కలిసి భోజనం చేస్తాం అన్నారు భోజనం అందరం దేవతార్చన అంటారు అర్థం అవడానికి అలా అన్నానంతే పెద్దల్ని పిలిచినప్పుడు అయ్యా మా ఇంటికి భోజనానికి రెండు అనకూడదు అయ్యా మా ఇంటికి దేవతార్చనకి రెండు అనాలి ఎందుకంటే ఆయన భోజనం చేయడం కోసం అని రాడు దేవతార్చనగా తింటాడు అగ్నిహోత్రుడికి హవిస్సు ఇచ్చి తింటాడు అందుకే మధ్యలో ప్రయత్నపూర్వకంగా మాట్లాడించకూడదు వాళ్ళు మాట్లాడితే తప్ప కాబట్టి మరుద్వతిని నీ పిల్లల్ని పంపమ్మా కలిసి భో మేము దేవతార్చన చేస్తామంటే ఆవిడంది అమ్మాయి ఏమనుకోకండి నాకు సంతానం లేదండి వాళ్ళు చటుక్కున లీచిపోయి అన్నారు నిస్సంతు అయినటువంటి స్త్రీ ఇంట అన్నం తినం ఎందుచేత అంటే నీ భర్త నీ మెడలో తాళి ఎందుకు కట్టాడు ధర్మ ప్రజాపత్యర్థం వంశం పెరగాలని వంశం పెరగడానికి నువ్వు రాలేదు అంటే నీ భర్త సంతోషించలేదు భర్త పరమేశ్వరుడు ఆయన సంతోషానికి కారణం కానటువంటి జన్మ వ్యర్థమైంది అటువంటి వారి చేతి వంట తినం అందుకని మేము లేచిపోతున్నామమ్మా ఏమనుకోకు నీకు సంతానం లేదు కాబట్టి మేము వెళ్ళిపోతున్నాం అన్నారు వాడు అంటే మరి ధర్మశాస్త్రం ధర్మశాస్త్రం అలాగే ఉంటుంది కఠినంగా అందుకు కదూ దత్తత స్వీకారం ఇటువంటివన్నీ వచ్చాయి కాబట్టి ఆ మృకండు మహర్షి యొక్క భార్య మరుద్వతి చాలా బాధపడింది అక్కడ బ్రహ్మసభ నుంచి తిరిగి మృకండు మహర్షి వచ్చేసాడు ఇక్కడ మరుద్వతి వచ్చిన ఋషిపత్నులకు అన్నం పెట్టలేకపోయింది ఎంతో బాధతో ఇంటికి రాగానే భర్తని కౌగిలించుకుని ఆయన కాళ్ల మీద పడి ఏడుస్తూ ఈ విషయం చెప్పింది అయ్యా నాకు సంతానం లేదని వాళ్ళు అన్నం తినకుండా వెళ్ళిపోయారు ఒక్కొక్కళ్ళు వెళ్ళిపోవడం కూడా ఈశ్వర కటాక్షానికి కారణం అవుతుంది వాళ్ళలా వెళ్ళారు కాబట్టే ఇన్నాళ్ళు దాని గురించి ఆలోచించినటువంటి మృఖండు మహర్షి మనస్సులో ఆలోచన వచ్చింది సంతానాన్ని కనాలి మనం అలా కలగకపోవడానికి ఏ పాపము దోషము అడ్డొస్తోందో దాన్ని తీయగలిగిన వాడు ఎవరున్నాడో వాడి పాదములను ఆ కోరికతో పట్టుకోవాలని ఆయన అన్నాడు వనరగమింక దేవి భగవానుడు రజకిరీటుడున్నవాడు అనితరతుల్యుడాతడు దయాళువు ప్రదాత నేను అతని గూర్చి తపంబు కాటముదాలో నర్చి ఒక సుపుత్రుని కనుగొందు ఓ సతీ ముదమందునత్మలో మనస్సులో సంతోషాన్ని పొందు ఎందుకు బెంగపెట్టుకుంటావు పెట్టుకుంటావు కింక దేవి ఏడవకు భగవానుడు రజకిరీటుడున్నవాడు పరమేశ్వరుడు ఉన్నాడు మనకి పరమశివుడు బెంగపెట్టుకోకు అనితరతుల్యుడాతడు ఆయనతో పోల్చడానికి సమానమైన దైవము లేదు అటువంటి వాడు దయాళుడు భక్తవర ప్రదాత పరమ దయ కలిగినటువంటి వాడు భక్తులకు ఏ వరమైనా సరే ఇవ్వగలిగినటువంటి వాడు అటువంటి పరమశివుడి గురించి నేను తపస్సు ఘనంగా చేసి ఆయన అనుగ్రహాన్ని పొందుతాను ఆవిడంది నేను కూడా వచ్చి మీకు శుశ్రూష చేస్తానని అది భర్త కార్యమనంత నిమగ్నమై ఉండగా శుశ్రూష చేయడం భార్య ధర్మం అందుకని ఆమె కూడా బయలుదేరి వచ్చి భర్తకి శుశ్రూష చేస్తోంది కాబట్టి ఇద్దరూ తపస్సులో ఉన్నట్టే ఆ సమయం కొంతకాలం అలా తపస్సు నడిచిన తరువాత పరమశివుడు ప్రత్యక్షమయ్యాడు ప్రత్యక్షమై మృఖండు మహర్షిని పిలిచి ఒక మాట అన్నాడు ఓయ్ మహర్షి నువ్వు చేసినటువంటి అపారమైనటువంటి తపస్సు వల్ల నేను చాలా ప్రీతిని పొందాను శివుడును మౌనిచూచి ఎనియన్ చిత్తమునం తగమిచ్చినాడని విమల విమలమైన చిత్తము దూడపు భక్తియు తపంబు పెంపు కానీ ఈ తపస్సు అంతా దేనికోసం చేశావు సంతానం కోసం చేశావు కాబట్టి నీకు నేను రెండు విషయాలు అడుగుతాను ఈ రెండు విషయాల్లో నీకు ఏది కావాలో కోరు మొట్టమొదటిది నీకు యోగ్యత లేనటువంటి వాళ్ళు శీలభ్రష్టులైనటువంటి వాళ్ళు పరమ పాపాత్ములైనటువంటి వాళ్ళు బహుపుత్రులను ప్రసాదిస్తాను ఎంతో మంది కొడుకులు పుడతారు అటువంటి కొడుకులు కావాలా లేకపోతే పదహారు వత్సరములకే పరమందు సుపుత్రు కోరేదో పదహారు ఏళ్ళు వచ్చేటప్పటికి పరాన్ని తెలుసుకోగలిగినటువంటి సుపుత్రుడు కావాలా ఈ రెంగిటిలో ఎవరు కావాలి అని అడిగాడు అడిగితే ఆయన అన్నాడు ఎందుకు దుష్టులైనటువంటి కుమారుడు ఎంతమంది ఉంటే మాత్రం ప్రయోజనమే ఉంది సుపుత్రుడు ఒక్కడు చాలు కాబట్టి శివ నాకు ఒక్క సుపుత్రుని అన్నాడు తథాస్తు అన్నాడు పిల్లవాడు పుట్టాడు ఆ పిల్లవాడికి మార్కండేయుడు అని పేరు పెట్టాడు పేరు పెట్టి పేదలకు పెన్నిధి లభించినట్లు మృఖండును తత్సతి అనవరతము ముద్దు కొమరిని చూచుచు హద్దులేని అరుసమున ఓలలాడివి అన్ని మరచి పరమపేద వాళ్లైనటువంటి వాళ్ళకి పెన్నిధి దొరికితే ఎంత సంతోషపడిపోతారో లేక లేక పుట్టినటువంటి ఆ కొడుకుని చూసుకుని అంత పొంగిపోతున్నారు మార్కండేయుడికి పరమశివుని యొక్క అనుగ్రహం చిన్నతనం నుంచి కూడా శివభక్తి అలవడింది శివభక్తి చిన్నతనంలో అలవడడం అంత తేలికైన విషయం కాదు ఎవరికైనా అలా అంటే వాడు గత జన్మలలో ఎంతో తపస్సు చేసినవాడు అని గుర్తు అందుకే నడవగా వచ్చిన నాటి నుండి శివదేవలంబులకు ఏగుచుండు పలుకగా వచ్చిన నాటి నుండి నమశివా పలుకుచుండు బ్రాయగా వచ్చిన నాటి నుండి మిచ్చిన భక్తి శివ సహస్రంబును లుహించుచుండు చదువుగా వచ్చిన నాటి నుండి శివ ప్రబంధంబులను వల్లివేయు భూతి సర్వాంగములనిప్పుడు పూయుచుండు మెడలు రుద్రాక్షలను తవిని దాల్చియుండు ఏనాడు మాయకుండు తగిన కొమరుడై చెరియించే మార్కండేయుండు అని ఆయన ఎంత భక్తితో ఉండేవాడు అంటే చిన్నతనంలో పుట్టినప్పటి నుంచి కూడా అడుగులు వేయడం వచ్చినప్పటి నుంచి తనకి తానే ఆ తప్పటడుగులతో శివాలయం ఎటుందో అటువైపుకి నడిచి శివ దర్శనానికి వెళ్ళేవాడు ఆయనకి మాటలాడడం వచ్చినప్పటి నుంచే ఎవరూ ఉపదేశం చేయకుండానే నమశివా అంటుండేవాడు వ్రాయడం వచ్చినప్పటి నుంచి శివకోటులను ఆ శివ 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 అన్న నామాన్ని వ్రాస్తూ ఉండేవాడు చదవడం వచ్చినప్పటి నుంచి శైవ ప్రబంధాలన్నింటినీ కూడా చదివాడు విభూతి ఒంటికి అలదుకోవడం అంటే ఎంత ప్రీతో ఆయనకి ఎప్పుడు విభూతి సర్వాంగములను దాల్చియుండు శరీరావయములకు విభూతి రాసుకునేవాడు తవిలి రుద్రాక్షలను మెడ దాల్చియుండు మెడలో రుద్రాక్షమాల వేసుకుని ఉండేవాడు పార్థివీశార్చ ఏనాడు బాయకుండు పార్థవలింగాన్ని చేసి తీసుకొచ్చి పూజ చేయడం ఎన్నడూ మర్చిపోలేదు అలా పార్థివీశార్చ చేస్తూ ఉండేవాడు సద్గుణములకు మారుపేరై మార్కండేయుడు జీవిస్తున్నాడు తల్లిదండ్రులు సంతోషంతో కాలం గడిపేస్తున్నారు ఆయుర్దాయం పూర్తయిపోతోంది పదహారో సంవత్సరం వచ్చేసింది నారద మహర్షి వచ్చారు పిల్లవాణ్ణి తీసుకెళ్లి నమస్కారం చేయమన్నారు ఆయన అన్నారు కొడుకు పుట్టాడన్న సంతోషంలో కొడుకు యొక్క ఆయుర్దాయం అయిపోతోందని మీరు తెలుసుకోలేకపోతున్నారు పదహారో సంవత్సరం వచ్చేసింది పిల్లాడికి కాబట్టి రక్షించగలిగిన వాడు మళ్ళీ పరమశివుడు ఒక్కడే ఈ పిల్లవాణ్ణి పరమశివుడి కాళ్ళు పట్టుకొమ్మని పంపించేయండి అన్నాడు వెంటనే పరమశివుడి చెప్పిన మాటలు గుర్తొచ్చి కొడుకు యొక్క ఆయుర్దాయం అయిపోతోందని ఆ తల్లిదండ్రులు విశేషమైనటువంటి ఖేదాన్ని పొంది ఆ పిల్లవాణ్ణి పరమశివుడి గురించి తపస్సు చేయమని పంపించారు పదహారేళ్ల పిల్లవాడు పురాతనమైనటువంటి ఒక దేవాలయానికి చేరుకుని శివలింగం దగ్గర కూర్చుని మూడు ఆ కాలములయందు కూడా శతరుద్రీయంతో అభిషేకం చేస్తూ ఎప్పుడు మహా మహామంత్రాన్ని ఉపాసన చేస్తూ ఆ శివాలయంలోనే కాలం గడుపుతున్నాడు అయిపోయింది ఆయన్ని తీసుకొచ్చి వేళ అయిపోయింది యమధర్మరాజు గారు భటుల్ని పిలిచి ఒరే మీరు పాశములు పట్టుకుని వెళ్లి ఆ పిల్లవాడి కంఠానికి వేసి ఉసురు తీసి తీసుకురండి అన్నారు యమభటులు వెళ్లారు శివాలయంలో ఉన్నాడు పిల్లాడు గడప దాటి లోపలికి వెళ్లబోయారు ఆయనని రక్షిస్తున్నటువంటి శివ తేజస్సు కనపడింది వాళ్ళకి ఆ తేజస్సు వంక చూసి వాళ్ళకి కళ్ళు కనపడలేదు హతాశులై వెనక్కి పడిపోయి ఆ పిల్లవాడి జోలికి వెళ్ళలేక వెనక్కి వచ్చి యమధర్మరాజు గారికి చెప్పారు సమవర్తిని కాలంలో ఎవరు ఎప్పుడు పడిపోవాలో అప్పుడు పడిపోకుండా నేను ఎవరిని ఉంచను ఆ పిల్లవాడిని నేనే తీసుకొస్తానని యమధర్మరాజు గారు బయలుదేరాడు శివాలయం దగ్గరికి వచ్చాడు లోపలికి వెడదామంటే శివ తేజస్సు అంటగిస్తోంది పిల్లవాణ్ణి పిలిచాడు నువ్వే బయటికి రా చాలులే చేసిన శివ పూజ బయటికి రా నీ మెడలో పాశం వేయాలన్నాడు పరమశివుణ్ణి పట్టుకుని ఉండగా నువ్వు నన్ను పాశం వేసి అక్కడికి తీసుకెడతావు రాివభక్తుడిని తీసుకెళ్లడం నీ సాధ్యమే నువ్వు తీసుకెళ్లలేవు ఆయన యొక్క రక్షణ ఆకుండగా నీ తరమా అని అడిగాడు అది మార్కండేయుడి యొక్క స్తోత్రంలో గమనించవలసినటువంటి విషయం అది అందుకే మా చిన్నతనంలో మా అమ్మగారు పాపం ప్రతిరోజు చంద్రశేఖరాష్టకం జరిగి బటన వేలుతో విభూతి పెడుతుండేదిరే ఎక్కడో ఆడతారు ఆ పుట్టల దగ్గర చెట్ల దగ్గర తిరుగుతుంటారా మీకు శివరక్ష అంటుండేది ఆవిడ చంద్రశేఖరాష్టకాన్ని ప్రతిరోజు ఇంట్లో ఎక్కడ చదువుతారో అక్కడ పిల్లలకి రక్షాకవచం ఏర్పడుతుంది పిల్లల మీదకి ప్రమాదాలు పొంచి రావు అందుకే మార్కండేయుడు నన్ను రక్షించమని అడగలేదు నేను శివుడి పాదములు పట్టుకుని ఉండగా నువ్వు నందించేస్తావని అడిగాడు చంద్రశేఖర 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 పాహిమాం చంద్రశేఖర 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 రక్షమాం రక్నసానుశరాశనం రజతద్రి శృంగనికేతనం సిత పన్నగేశ్వర అచ్యుతానలసాయకం క్షిప్రదగ్గపురత్రయం త్రిగశాలయ రభివంధితం చంద్రశేఖరమాశ్రయే మమ కింకరిష్యతి అన్నాడు చంద్రశేఖరమాశ్రయే నేను చంద్రశేఖరుణ్ణి ఆశ్రయించి ఉన్నాను ఆశ్రయించి ఉండగా చంద్రశేఖరమాశ్రయే మమ కింకరిష్యతి యమకింకరులు యముడు నందించేస్తారని అడిగాడు అడిగితే యమధర్మరాజు గారు పాశం తీసి మార్కండేయుడి మెడ మీదకి వేశాడు మార్కండేయుడు గబగబా వెళ్లి శివలింగాన్ని కౌగులించుకున్నాడు ఆయన కౌగలించుకుని ఉండగా ఆయన తల శివలింగానికి చీర్చి ఉంది చీర్చి ఉండగా శివలింగానికి పిల్లవాడి తలకి వేరు చేసి పాశం ఎలా వేస్తాడు ఆ పాశం వేయడంలో శివలింగంతో కలిపి పడిపోయింది ఆ పిల్లవాడిని లాగాడు లాగేటప్పటికే ఆయన వెంటనే చంద్రశేఖరమాశ్రయే ఆశ్రయే మమకింకరిష్యతి వయ్యమహ అని అరిచాడు అంతే ఆవిర్భావలింగం అంటారు ఆ శివలింగంలోంచి ఉద్ధతమూర్తి ఒక్కసారి పైకొచ్చింది ఆయన అటువంటి స్వరూపంతో వస్తే నిలబడగలిగిన వాడు ఉండడింత రుద్రకవచంలో ఆయన యొక్క ఘోర స్వరూపంతో లేస్తే ఎలా ఉంటాడో చెప్తారు ఓం నమో భగవతే సదాశివాయ తత్వ విదూరాయ సకల లోకైక కర్త్రే సకల లోకైక హర్త్రే సకల లోకైక సంహర్త్రే సకలలోకైక సాక్షిణి సకల నిగమగొ్యాయ సకలలోకైక వరప్రదాయ సకల గురికిభంజనాయ సకల జగదయంకరాయ శైఖరాయ శాశ్వత నిజావాసాయ నిరావాసాయ నిరాతకాయ నిష్కళంకాయ నిష్పంచాయ నిర్ద్వందయ నిస్సంగా నిర్మమాయ నిర్మలాయ నిర్గుణాయ నిరుగుమవిభవాయ నిత్యశుద్ధబుద్ధ పరిపూర్ణ సచ్చిదానందైత పరమ ప్రకాశాయ పరమశాంత ప్రకాశాయ తేజోరూపాయ తేజోధిపత జయ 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 రుద్ర మహా రుద్ర మహారుద్ర వీర భద్రవతార మహాభైరవ కాల భైరవ కల్పాంత భైరవ కపాల బాలాధర ఖట్వాంగ ఖడ్గ చర్మశూల మృగపాణి జటాధర మృగశూల చూషణ విష తోమర భూషణ మాం రక్ష రక్ష ప్రజ్వల ప్రజ్వల భయం నాశయ రాశయ రోగ భయం రోగభయముచ్చాదయోత్సాదయ విషసర్మ భయం శమయ చర శమయ చోరాన్ మారయ మారయ మమ శత్రూనుటోయ శూల విదారయ విదారయ విదారయ్గేన వ్యపోధయ వ్యపోధయ అని ఆయన భయంకరమైనటువంటి రూపంతో లేస్తే అప్పుడు అడుగుతారు రోగభయం ఉచ్ఛాదయోచ్చాదయ విష భయం శమయ శమయ మమ శత్రువులు చాటయోచ్చాటయ చోరాన్ మారయ మారయ అని ఆయన వలన కలగవలసినటువంటి ఫలితాన్ని అడిగి అప్పుడు శివ కవచై రమాచ్ఛాదయాదయా అని అడుగుతారు నేను శివ కవచం కట్టుకుంటున్నాను మంత్రంతో అంటారు ఆ శివ కవచం కట్టుకుని వచ్చిన వాడు దుర్నిరీక్షుడు వాడివంక చూడలేరు ఎవరు అంతటి శక్తివంతుడై ఉంటాడు అటువంటి ఘోర రూపంతో పైకి లేస్తాడు ఆ రూపంతో లేచినప్పుడు చూడగలిగిన వాళ్ళు ఉండరు అటువంటి రూపంతో శివలింగంలోంచి పైకి లేచాడు పైకి లేచి తన ఎడమకాలు ఎత్తి యమధర్మరాజు గారి యొక్క గుండెల మీద ఒక్క తన్ను తన్నాడు తన్నేటప్పటికి ఇంత యమధర్మరాజు గారు కూడా పరమశివుని యొక్క పాదతాడనము చేత నిరు కి శరీరాన్ని విడిచిపెట్టి పడిపోయాడు పడిపోతే అది శంకర భగవత్పాదులు శివానందలహరిలో స్తోత్రం చేస్తారు వక్షస్థాడనవంత కఠినపస్మార సంవర్ధనం భూభృత్పర్యటనం పర్యటన సంఘర్షణం కర్మీదం మృదులస్ తావక పదద్వంద్వ గౌరీపతి మచ్చేతో మణిపాదుకా విహరణం శుభో సదాంగీకురు అని అడుగుతారు శంకర వక్షస్థాడనవంతకస్ కఠినపస్మర సంవర్ధనం ఆనాడు యవధర్మరాజు గారి యొక్క వక్షస్థలం మీద తగ్గినప్పుడు నీ పాదం ఎంత సొక్కిపోయిందో శ్రీశైల పర్వతం మీద తిరిగినప్పుడు ముళ్ళు గుచ్చుకుని నీ పాదం ఎంత సొక్కిపోయిందో నా మనస్సన్న మణిపాదుక తొడుక్కోవయా అని అడుగుతారు అంతటి కారుణ్యమూర్తి ఆ రోజున యమధర్మరాజు గారిని చంపేస్తే మార్కండేయుడు ప్రార్థన చేశాడు శంకరా ఆయన నీ యొక్క కింకరుడు నువ్వు ఇచ్చిన ఆజ్ఞని పరిపాలన చేస్తున్నాడు ఎవరి ఉసురు ఎప్పుడు తీయాలో ఎవరి ఆయుర్దాయం ఎప్పుడు పూర్తయిపోతుందో అప్పుడు వాళ్ళ యొక్క ప్రాణములు తీయడం ఆయన యొక్క ధర్మం నువ్విచ్చినటువంటి వరప్రకారం ఆయన నా ఉసురు తీయబోయాడు ఆయనని మళ్లీ బ్రతికించవయ్యా అని అడిగాడు మార్కండేయ మహర్షి యొక్క ప్రార్థన మేరకు మళ్లీ బ్రతికించాడు బ్రతికిస్తే యమధర్మరాజు గారు లేచి అయ్యా నా తప్పు ఏం చేశానో తెలియక అడుగుతున్నాను మీరు ఆ పిల్లవాడికి జన్మనిచ్చినప్పుడు వాళ్ళ తల్లిదండ్రులకు వరం ఇచ్చారు పదహారు వత్సముల వత్సరములకే పరమందు సుపుత్రు కోరేదో అన్నారు పదహారు వర్షములకు పరము పొందేటటువంటి వాణ్ణి కొడుకుగా కావాలా అని అడిగారు అంటే పదహారేళ్లకు వెళ్ళిపోవాలి కదా అందుకు నేను పాశం విషయాన్ని నన్ను ఎందుకు తన్ని చంపేశారని అడిగాడు అడిగితే ఆయన అన్నారు ఓ యమధర్మరాజా నేను ఇచ్చినటువంటి వరం నీకు అర్థం కాలేదు వాళ్ళు నా మీద అంత నమ్మకం ఉంచి అంత తపస్సు చేసిన తరువాత నేను వాళ్ళకి ఇచ్చిన వరం ఏమిటి అంటే పదహారు సంవత్సరములకు పరబ్రహ్మము ఎరుకలోకి రాగలిగినంత జ్ఞానమును పొందగలిగిన కుమారుడని చెప్పాను ఆ కారణం చేత ఎప్పటికీ పదహారేళ్ల వయస్సులో ఉంటాడు అతనికి వార్ధక్యం ఉండదు అటువంటి వాడని నేను చెప్తే నీకు అలవాటైపోయి పదహారేళ్లకి ఇప్పుడు చనిపోయే పిల్లాడనుకున్నావు అందుకు పాశం వేశావు నేనిచ్చిన వరాన్ని అర్థం చేసుకోకుండా చంద్రశేఖర ఆశ్రయే మమకింకరిష్యతి వయ్యమహ అని అడుగుతున్నా కూడా వినకుండా పాశం వేసి లాగావు కాబట్టి నిన్ను ఎడంకాలతో తన్ని చంపానం ఆనాటి నుండి చెప్తట్ట మహాశివ భక్తులైనటువంటి వారికి ప్రాణములు ఉద్గమించే సమయం ఆసన్నమైతే మీరు వెళ్ళకండి వారి పాదములకు ఉన్నటువంటి రజస్సుని లేత కమలపాకులో తీసుకురండి నేను చల్లుకుని మీ అందరి కిరీటాల మీద చల్లుతానని భటులకు చెప్తాట వాళ్ళని శివపార్షదులు తీసుకెడతారు వాళ్ళ జోలికి వెళ్ళకండి ఆనాడు యమధర్మరాజు గారిని చంపాడు ఒకనొకొక నాడు మన్నధుణ్ణి కాల్చాడు మన్మధుణ్ణి కాల్చి పుట్టుక లేకుండా చేసినా ఆయనే యమధర్మరాజుని చంపి వేరొకసారి శరీరంలోకి వెళ్లి చావకుండా చేసినా ఆయనే అంటే జనన మరణ చక్రము నుండి పైకెత్తి సంసార భ్రమణ పరితాపోపశమనమును కల్పించగలిగినటువంటి వాడు పరమశివుడు ఒక్కడే అందుకే శంకరాచార్యుల శివానంద లహరి చేస్తూ గళంతి శంభోత్వ చరిత చరిత కిల్భిషర దళంతి ధీగుల్యాహస్ పతంతి విజయతాం దిశంసి సంసార భ్రమణ పరితాపోపశమం వసంతి మచ్చేతో శివానంద శివానందలహరి అంటారు ఎప్పుడు ఎక్కడ ఎవరికి ఆపద వచ్చినా ఒక్కసారి శివాని ఎలుగెత్తి ఎరిస్తే చాలు పరమ సంతోషంతో పలికేవాడు ఆయన అందుకే ప్రసన్నుడైపోయాడు అంత ఆపదలో కూడా చంద్రశేఖర వయ్య మహా అన్నాడు అని పార్వతీ పరమేశ్వరుడు ఇద్దరూ కలిసి వరం ఇచ్చారు నువ్వు ఎప్పటికీ పదహారేళ్ల వయస్సుతో ఉండడం కాదు నీకొక్కడికే ఒక ఆయుర్దాయం ఇస్తున్నాం మార్కండే ఆయుష్ అందుకే చిన్నపిల్లల్ని తొడల మీద పడుకోబెట్టుకొని స్నానం చేయిస్తే నీళ్లు తిప్పి మార్కండే అని ఆశీర్వచనం చేస్తారు మార్కండే అన్న మాటకి గుర్తు ఏమిటంటే ఈ సమస్త లోకములు ప్రళయజలముల ఎందు ములిగిపోతాయి అప్పుడు ఇంకెవ్వరు ఉండరు లోకంబులు లోకేశులు లోకస్తులు తెగిన తుది అలోకంబకు పెంజీకటి కావల ఎవ్వండే కకృతి వెలుగు అతనిని సేవింతులు అంటారు పోతన గారు అటువంటి కటికి చీకటి కావల ఎక్కడో భగవానుడు ఒక్కడే వెలుగుతూ ఉంటాడు నత్ర సూర్యోభాతి న చంద్రతారకం హీమావిద్యుతో భాతి కతోయమగ్ని జగతో అని ఆయన ఒక్కడే సూర్యచంద్రుల ప్రమేయం లేకుండా వెలుగుతూ ఉంటాడు తప్ప మిగిలినవన్నీ చీకట్లో ప్రళయ జలాల్లో కలిసిపోతాయి అప్పుడు వటపత్ర సాయి అయి శ్రీ మహావిష్ణువు రావియాకు మీద పడుకుని ఉంటారు రావ్యాకు మీద ప్రళయ జలాలలో పడుకుని నిద్రపోతూ కాలి బటన వేలు తీసి తన నోట్లో పెట్టుకుని చీకుతూ పడుకుని ఉంటాడు కరార విందేస్య పత్రుయాస్మరామి అంటాడు కృష్ణ కృష్ణకర్ణామృతంలో అలా పడుకున్నటువంటి వటపత్రశాయి దగ్గరికి వెళ్లి స్తోత్రం చేస్తాడు ప్రయజలాల మీద నిలబడి మాట్కండయ్య మహర్షి అందుకే ఆయనకున్న ఆయుర్దాయం ఎవ్వరికీ లేదు నేను ఎప్పుడైనా సరే నవదంపతులు కొత్తగా పెళ్లి చేసుకున్న వాళ్ళకి ఇచ్చేటటువంటి సలహా ఏమిటి అంటే తప్పకుండా మార్కండేయ ప్రతిష్ఠితమైనటువంటి శివలింగం దగ్గరికి వెళ్ళి నమస్కారం చేయండి ప్రత్యేకించి శ్రీహ శ్రీకాళహస్తిలో ఉంది మార్కండేయ ప్రతిష్ఠితమైన శివలింగం మనకు ఆంధ్రదేశంలో ఆ శివలింగం దగ్గరికి వెళ్ళి కాశీని తుమ్మి పూలు పట్టుకెళ్లి చొక్కా బీను విప్పి ఆయన మీద వేసి నమస్కరిస్తే తర్వాత కలిగినటువంటి సంతానము ఏ కారణం చేత నష్టం అవడం అన్నది ఉండదు మార్కండేయ ప్రతిష్ఠితమైనటువంటి శివలింగములు అంత శక్తితో ఉంటాయి అంతటి ఆయుర్దాయ కారకములు మహానుభావుడు మార్కండేయ మహర్షి అంతటి దయాళు వ్యక్తి కష్టమైన లోక కష్టమైన తీర్చగలిగినటువంటి వాడు పరమేశ్వరుడు ఒక్కడే